ఎన్నాళ్లగానో ఊరిస్తున్న టీ ట్వంటీ ప్రపంచ కప్ మొత్తానికి భారత్ సొంతమైంది. రాహుల్ ద్రావిడ్ మార్గనిర్దేశంలో రోహిత్ శర్మ నాయకత్వంలో పదిహేడేళ్ల కల నెరవేరింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ పూర్తి కావడంతో టీమిండియా హెడ్ కోచ్గా రాహుల్ ద్రావిడ్ పదవీకాలం ముగిసింది. మరికొద్ది రోజుల్లోనే టీమిండియాకు కొత్త కోచ్ రానున్నాడు. ఈ క్రమంలో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ తన సోషల్ మీడియా ఖాతాలో భావోద్వేగ పోస్ట్ పెట్టాడు. ద్రావిడ్తో తనకున్న అనుబంధాన్ని పంచుకున్నాడు. తనలాంటి వ్యక్తితో పనిచేయడం తన అదృష్టంగా భావిస్తున్నట్లు రోహిత్ శర్మ చెప్పుకొచ్చాడు. తన కుటుంబం ద్రావిడ్తో కలిసి దిగిన ఫోటోను షేర్ చేస్తూ రోహిత్ శర్మ ఈ విషయాలను పంచుకున్నాడు. ప్రియమైన రాహుల్ బాయ్, నా మనసులో మెదిలే భావాలను తెలియజేసేందుకు సరైన పదాల కోసం వెతుక్కుంటున్నాను. అయినప్పటికీ సరిగ్గా చెప్పలేనేమోనని అనిపిస్తుంది. అయినా కూడా నేను చెప్పాలనుకున్నది చెబుతాను అని రోహిత్ అన్నాడు. కోట్లాది మంది అభిమానుల్లాగే తాను కూడా చిన్నప్పటి నుంచి ద్రవిడ్ను చూస్తూ పెరిగానన్నాడు. అయితే ఎంతో మందికి రాని అదృష్టం తనకు దక్కిందని అన్నాడు. ద్రవిడ్ను దగ్గరగా చూడడమే కాదు, కలిసి పనిచేసే అవకాశం వచ్చిందని అన్నాడు. ఆటలో నువ్వు ఒక శిఖరానివి, ఎంత కష్టాన్నైనా భరిస్తావు, ప్రతిఫలంగా ఎన్నెన్నో ఘనతలు సాధించావు. అయినప్పటికీ కూడా నువ్వు మా దగ్గరకు వచ్చే సమయాల్లో నీ ఘనతలను అన్నిటిని పక్కన పెడతావు, కేవలం కోచ్గా మాత్రమే వ్యవహరిస్తావు అని రోహిత్ అన్నాడు. నీలాంటి గొప్ప ఆటగాడితో మమేకమయ్యే క్రమంలో మాకు ఎలాంటి సందేహాలు సంశయాలు లేకుండా చేస్తూ మేము సౌకర్యంగా ఫీల్ అయ్యేలా చేస్తావు. ఆటకు మాకు నువ్వు ఇచ్చిన గొప్ప బహుమతి అది. ఆట పట్ల నీకున్న ప్రేమని హుందాతనానికి కారణం. నీ నుంచి నేను చాలా విషయాలు నేర్చుకున్నాను, ఎన్నో మధుర జ్ఞాపకాలు పోగు చేసుకున్నానని రోహిత్ శర్మ తెలిపాడు. ద్రవిడ్ను నేను ఎంతో మిస్ అవుతున్నాను. కలిసికట్టుగా మనం సాధించిన విజయం పట్ల సంతోషంగా ఉన్నానని రాహుల్ భాయ్ నా నమ్మకం, నా కోచ్, నా స్నేహితుడని అనుకుంటూ ఉంటే ఎంతో సంతోషంగా ఉంటుందని రోహిత్ శర్మ భావోద్వేగ పోస్ట్ చేశాడు.